హైదరాబాద్లోని బీజేపీ ప్రధాన కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. యూత్ కాంగ్రెస్ నాయకులు, బీజేపీ శ్రేణులు ఒకరిపై ఒకరు కర్రలతో దాడి చేసుకున్నారు. ఈ క్రమంలో యూత్ కాంగ్రెస్ నేతలు బీజేపీ కార్యాలయంపై కోడిగుడ్లు, రాళ్లతో దాడి చేయగా పలువురికి గాయాలయ్యాయి. పోలీసులు రంగంలోకి దిగి గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. కార్యాలయం భారీ భద్రతను ఏర్పాటు చేశారు. నాంపల్లిలోని తెలంగాణ బీజేపీ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ ఎంపీ ప్రియాంక గాంధీపై ఢిల్లీ బీజేపీ నేత రమేష్ బిధూరి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత నియోజకవర్గంలోని అన్ని రహదారులను ప్రియాంక గాంధీ బుగ్గలా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. దీంతో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు బీజేపీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ నేత వ్యాఖ్యలను నిరసిస్తూ తాజాగా తెలంగాణ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో నాంపల్లిలోని బీజేపీ కార్యాలయం ముట్టడికి యత్నించారు. ఈ క్రమంలో వారిని బీజేపీ నేతలు అడ్డుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది.
जैसे ओखले की सड़कें हमने बना दी है, संगम विहार की सड़कें बना दी है, इसी प्रकार से कालकाजी भी सुधार कैंप के सामने वाली, बराबर वाली, अंदर वाली सारी की सारी सड़कें प्रियंका गांधी के गाल जैसे।
బీజేపీ శ్రేణులు యూత్ కాంగ్రెస్ నేతలు కర్రలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఈ క్రమంలో యూత్ కాంగ్రెస్ నేతలు బీజేపీ కార్యాలయంపై రాళ్లు, కోడిగుడ్లపై దాడి చేశారు. అప్రమత్తమైన పోలీసులు రంగంలోకి దిగి వారిని చెదరగొట్టారు. పలువురి ఆందోళనకారులను అదుపులోకి తీసుకున్నారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో బీజేపీ కార్యాలయం వద్ద భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
అనుష, ప్రియాంక గాంధీ పైన బీజేపీ ఎంపీ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ శ్రేణులు పూర్తిగా జీర్ణించుకోలేదు. అయితే ఈ రోజు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించడానికి ప్రయత్నం చేశారు. పక్క పక్కనే ఉన్నటువంటి ఈ కార్యాలయాల్లో పెద్ద ఎత్తున యూత్ కాంగ్రెస్ లీడర్లు ర్యాలీగా వచ్చి బీజేపీ కార్యాలయానికి ముట్టడించడానికి ప్రయత్నం చేశారు. పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నటువంటి పోలీసులు కూడా ముందస్తుగా పెద్ద ఎత్తున భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ సమాచారం తెలిసినటువంటి బీజేపీ కార్యకర్తలు కూడా ఈ కాంగ్రెస్ నాయకులు బీజేపీ కార్యాలయాన్ని ముట్టడించడానికి వస్తున్నట్లు సమాచారం అందడంతో వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఈ కాంగ్రెస్ కార్యకర్తలను అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే దీంతో ఇటు బీజేపీ కార్యకర్తలకు అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలకు మధ్య ఘర్షణ పడింది. పోలీసులు ఒకవైపు అడ్డుకోవడానికి ప్రయత్నించిన యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు జెండాలు పట్టుకొని బీజేపీ కార్యాలయంలోకి చొచ్చుకుపోవడానికి ప్రయత్నం చేశారు. దీంతో రెండు వర్గాల మధ్య ఒక ఉధృత వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. ప్రధానంగా బీజేపీ కార్యకర్తలు పార్టీ కార్యాలయం నుంచి పెద్ద పెద్ద ఎత్తున రావడంతో ఇటు పోలీసులు అడ్డుకో ప్రయత్నం చేశారు. ఒకవైపు యూత్ కాంగ్రెస్ లీడర్లు జెండాలు కర్రలతో రావడం, అదేవిధంగా కోడిగుడ్లు పట్టుకొని రావడం బీజేపీ కార్యాలయం వైపు విసిరారు. దీంతో రెండు వర్గాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. అనుష, కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలకు ఇటు బీజేపీ కార్యకర్తలకు గాయాలు కూడా అయ్యాయి. వాళ్ళను ఆసుపత్రికి కూడా తరలించారు. మొత్తంగా బీజేపీ కార్యాలయం ఇటు కాంగ్రెస్ కార్యాలయం పక్క పక్కనే ఉండడం వల్ల పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. దీంతో ఇటు నాంపల్లి అదేవిధంగా బేగం బజార్ ప్రాంతంలో వెళ్ళేటువంటి వాహన వాహనాలకు కూడా ఇబ్బందులు కలిగాయని చెప్పవచ్చు. ప్రధానంగా ఇటు ప్రియాంక గాంధీని ఈ రమేష్ అనే ఎంపీ, బీజేపీ ఎంపీ తిట్టడాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తామన్నటువంటి యూత్ కాంగ్రెస్ నాయకులు ఇటు కర్రాలు జెండాలు పట్టుకురావడంతో ఇటు బీజేపీ నాయకులు కూడా యుద్ధ వాతావరణానికి దిగినట్టు తెలుస్తుంది. ఇటు రెండు వర్గాలకు చెందినటువంటి కార్యకర్తలు ఘర్షణకు దిగడంతో ఇటు పోలీసులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఒకవైపు వాళ్ళిద్దరిని ఆపడానికి ప్రయత్నం చేసినా కూడా ఆ ప్రయత్నం ఫలించలేదు. మొత్తంగా ఇటు రెండు వర్గాలకు చెందినటువంటి కార్యకర్తలు యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. మొత్తంగా ఇటు కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తలు కొట్టడంతో చాలా మంది ఘర్షణ కూడా రావడంతో కొంతమందికి గాయాలు కూడా అయ్యాయని చెప్పారు. వాళ్ళను ప్రభుత్వ ఆసుపత్రికి కానీ ప్రైవేట్ ఆసుపత్రికి తరలిస్తామన్నటువంటి విషయాన్ని పోలీసులు చెప్పారు. చాలా మందిని అరెస్టు చేసి పక్కనే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా తరలించారు. Anusha.
Right Srinivas, thank you.